ఇంకా పూర్తి స్థాయిలో రాజ్ తరుణ్ గెలిచేశాడు కేసులో, ఇంకా బెయిల్ వచ్చేసింది, ఇంకా మాకు తిరుగులేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
Raj Tarun గెలిచారంటే అసలు గెలిపోవటం వాద ప్రతివాదనలు ఎక్కడ జరిగింది? Truth alone prevails. What is so hurry to make celebrations?
First time already Mastan Sai పైన కూడా ఇవే ఆరోపణలు చేస్తాను కేసు పెట్టింది. ఎట్ the same time ఇక్కడ ఇప్పుడు మళ్ళీ రాజ్ తరుణ్ పైన పెడుతుంది అని ఇదే వాదన ఇక్కడ జరిగితే అప్పుడు మీ సమాధానం ఏముంటుంది?
That is none of business of this case.
Already అమ్మాయికి అండ్ రాజ్ తరుణ్కి మ్యారేజ్ అయినట్టుగా వీళ్ళు ప్రూవ్ చేసుకోలేరు, అందుకే యాంటిసిపేటరీ బెయిల్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
అసలు రాజ్ తరుణ్ అనేటువంటి వ్యక్తికి ఈ అబ్బాయి మస్తాన్ ఎలా పరిచయం? లోయర్ కోర్టులో తన వాదనలు వినిపించుకుంటుంది.
మళ్ళీ మీ హస్తం ఇందులో ఇంకా ఉండబోతుందా చివరి వరకు, లేదంటే?
You don't feel personal about your case, you just feel professional.
ఏమని చెప్పింది లావణ్య అంటే నాకు రాజ్ కావాలి, ఇప్పుడైతే నాకు వద్దు అంటుంది. ఫైనల్గా తినకు జరిగే న్యాయం ఎలా ఉండబోతుంది?
నేను ఊర్లో ఉన్న పెద్ద రైడ్ కాదు, I'm an advocate. ఇవాళ మేము అడిగాం, సార్ కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి మీరు కోర్టులో సబ్మిట్ చేయాల్సింది, వన్ డే టైం తీసుకోండి అని. But unfortunately the honourable justice didn't give us time to submit ample amount of documents.
Hello hi నమస్తే, నేను మీ Vedant, welcome to Vedhaan media. Raj Tarun Lavanya కేసులో ఈరోజు ప్రముఖ ఛానల్స్ అన్ని కూడా రాజ్ తరుణ్ గెలిచినట్టుగా అండ్ అదేవిధంగా రాజ్ తరుణ్కి బెయిల్ వచ్చిందని చెప్పి ఇంకా లావణ్య ఓడిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. ఈరోజు మన ముందు మరి లావణ్య వైపు న్యాయవాది అడ్వకేట్ kalyan dileep sunkara గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది ఈరోజు కోర్టులో, అసలు ఎలాంటి మాటలు జరిగాయి ఏంటనే విషయంపై పూర్తి డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం జరిగిందన్న అసలు? ఇప్పుడు ఛానల్స్లలో అయితే ఇంకా పూర్తి స్థాయిలో రాజ్ తరుణ్ గెలిచేశాడు కేసులో, ఇంకా బెయిల్ వచ్చేసింది, ఇంకా మాకు తిరుగులేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
లేదండి, ప్రజలందరూ విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, లా ప్రొసీజర్ మీద అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు.
ఎస్.
యాంటిసిపేటరీ బెయిల్ అనేటువంటి చాలా ప్రిలిమినరీగా జరిగేటువంటిది. అతను గతంలో ఉన్నటువంటి దాని ప్రకారం చూసుకుంటే 482 CrPC, ఇప్పుడు ఏదో BNS కాబట్టి గతంలో 482 CrPC కింద క్వాష్కి ఆయన వెళ్ళలేదు, కంప్లీట్ FIRఏ బూత్ అని వెళ్ళలేదు, కోర్టు FIRని కొట్టేయలేదు. అతను ఇందులో అంబిగ్విటీ ఉన్నది. గతంలో కూడా సంవత్సరం క్రితం మస్తాన్ సాయి అనే అబ్బాయి మీద కూడా ప్రేమ పెళ్ళి అని చెప్పి కేసు పెట్టింది, ఇలాగే నా మీద పెట్టింది అని చెప్పి కోర్టు ముందుకు రావడం జరిగింది.
ఓకే.
అయితే ఎప్పుడు కూడా అంటే అందరికీ ఇంటర్నెట్ ఉన్నది, హైకోర్టు అనేటువంటి దానిలో హైకోర్టు జుడికేచర్లో ఎక్కడా కూడా మెరిట్స్ ఆఫ్ the కేసులోకి వెళ్ళరు.
ఓకే.
మన సెషన్స్ కోర్టు కానీ లేకపోతే ప్రిన్సిపల్ కోర్టు కానీ ఈ కోర్ట్స్లో జరిగేటువంటి వాద ప్రతివాదనలు ట్రయల్ స్టేజ్లో వాటి జోలికే హైకోర్టు వెళ్ళదు.
లోయర్ కోర్టులో కన్విక్షన్ పడ్డదనుకోండి, మీరు అప్పీల్ కోర్టుకి, డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్తారు, లేకపోతే హైకోర్టుకి వస్తారు, మీ చాయిస్. అప్పుడు కూడా కన్క్లూడెడ్ డాక్యుమెంట్ మీద మీకున్న అంబిగ్విటీ ఏంటి దాని మీద చర్చ జరుగుతుంది.
ఓకే.
ఓకేనండి. సో మనం డాక్ట్రిన్ ఆఫ్ స్టేర్ కేసెస్ కింద మనం చూసుకుంటే supreme court, high court, district court and principal of sessions కోర్ట్స్కి సంబంధించినటువంటి ఈ జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులు, సివిల్ కోర్ట్స్కి సంబంధించినటువంటి ఈ ఫ్లో చార్ట్లో ఒక్కొక్క కోర్టుకి ఒక నిర్దిష్టమైనటువంటి అధికారం ఉంటుంది, discretionary powers.
Okay.
So anticipatory బెయిల్కి ఇక్కడ అప్లై చేసినప్పుడు ప్రైమా ఫేసియా అసలు ఈ నేరం అనేటువంటిది దానిలో ఆరోపించబడ్డ తీవ్రతలో మనం ఇతన్ని రిమాండ్కి పంపించేది ఉన్నదా, లేదా 41A notice ఇచ్చేటువంటి లెస్ దాన్ 7 years or 7 years ఉంటే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఫాలో అవ్వమని చెప్పి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు.
ఓకే.
10 years లేదా ఇట్లాంటి సెక్షన్స్ ఉన్నప్పుడు వీటిలో ఒపీనియన్ తీసుకుంటున్నప్పుడు ప్రైమా ఫేసియా కన్సిడరేషన్లో జడ్జి గారు మేము ట్రై చేసాం అంటే సాధారణంగా ఒక విక్టిమ్ తరపున ఎప్పుడూ కూడా కళ్యాణ్ దిలీపో లేకపోతే అడ్వకేట్ వేదాంత లేకపోతే ఇంకొకరు వాదించడానికి ఉండదు. ప్రైవేట్ అడ్వకేట్స్ని ఎంటర్టైన్ చేయరు.
ఓకే.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ని గవర్నమెంట్ నియమిస్తుంది.
పీపీ.
బాధితుల తరపున ఎప్పుడు రాష్ట్రం నిలబడుతుంది.
ఓకే.
సో బాధితుల తరపున versus state, Raj Tarun versus Lavanya కాదు, Raj Tarun versus state of Telangana.
Okay.
So state of తెలంగాణకు సంబంధించినటువంటి ఏజీపీ అసిస్టెంట్ జనరల్ ప్రాసిక్యూటర్ కానీ లేకపోతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ జీపీ కానీ వీళ్ళు పబ్లిక్ తరపున ప్రాసిక్యూట్ చేయడానికి వాళ్ళకి అధికారం ఉంటుంది.
ఓకే.
సో వారు మాత్రమే కోర్టులో రిప్రజెంట్ చేస్తారు. సాధారణంగా సివిల్ ప్రొసీజర్ కోడ్లో అంటే ఆర్డర్ 1 రూల్ 10 మేము వాడుకుంటా సిపిసిలో విభిన్నమైన జడ్జిమెంట్స్ ప్రకారం మేము కొన్ని డాక్టరీన్స్ని చూపెడతా ఉంటాం. మేము చూపించి ఈ రకంగా మనం ముందరికి వెళ్ళొచ్చు కదా అని మనం కోర్టు ముందుకెళ్ళి కోర్టులో పెడతా ఉంటాం.
ఓకే.
డామినస్ లేటీస్ కానీ ఇట్లాంటి ఉన్న డాక్టరీన్స్ ప్రకారం అరే మేము కూడా పార్టీ కింద ఇంప్లీడ్ అయ్యి పబ్లిక్ ప్రాసిక్యూటర్తో పాటు మా వేదన కూడా మా వాదన కూడా వినిపిస్తామని చెప్పి చెప్పుకుంటాం.
ఛాన్స్ ఉంటుందా?
దాంట్లో ఉంటుంది సిపిసిలు ఇస్తూ ఉంటారు సాధారణంగా సివిల్ ప్రొసీజర్లో.
ఓకే. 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 అదే. అదే.
క్రిమినల్ ప్రొసీజర్లో కూడా మనం ఏమైనా ప్రెస్ చేసామంటే గతంలో అపెక్స్ కోర్టుకి సంబంధించిన జడ్జిమెంట్స్ కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు కౌన్సిల్ ఆయన చదివి వినిపిస్తూ కళ్యాణ్ ఇంప్లీడ్ అవుతారంటే నాకు ప్రాబ్లం లేదు కానీ ఇంప్లీడ్ అవ్వకూడదని చెప్పి సుప్రీంకోర్టు చెప్తున్నది అని మొదటి 15 నిమిషాల ఆర్గ్యుమెంట్లో కూడా నేను ఆ కేసులో వాదించకూడదని నేను వాదించాను.
ఓకే. ఓహో!
సో కోర్టు కూడా అంటే పబ్లిక్గా అందరూ చూసారు ఆర్గ్యుమెంట్స్ కూడా, కోర్టు కూడా స్పష్టంగా కళ్యాణ్ మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కదంటే సార్ నేను అసిస్ట్ చేయడానికి వచ్చాను మేడం, నేను అసిస్ట్ చేయడానికి వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్న వ్యక్తికి ఒక రోజులో 1000 కేసులు చదవాలి.
హ్మ్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే ఒక 1000 కేసులు చదివితే ఒక 500 కేసులు లిస్ట్ అయితే 500 కేసుల్లో పోలీసు వారి దగ్గర నుంచి వచ్చిన ప్రాథమిక ఆధారాలతోనే ఆయన కోర్టులో వాదిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో 500 కేసుల వాళ్ళు లిస్ట్ అయిన వాటిల్లో లావణ్యది ఒక కేసు కదండి.
అవును.
తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ఉన్న హైకోర్టులో లావణ్య కేసు ఒకటే కేసు అవ్వదు కదండి.
హ్మ్. అవును.
సో పబ్లిక్ ప్రాసిక్యూటర్ నేను అసిస్ట్ చేయడానికి పర్మిషన్ అడిగా.
హ్మ్. హ్మ్.
బట్ కోర్టు నా ఒపీనియన్ తీసుకోవడానికి సిద్ధపడలా లేదు, ఖచ్చితంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పాలి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఆయన పరిధిలో ఉన్నటువంటి విషయాలు ఆయన చెప్పుకుంటూ వచ్చారు.
కానీ మీరు మనం లాస్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మరి ఆధారాలన్నీ కూడా మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామన్నారు.
Yes, district no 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 police వారి దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా ఆ ప్రిన్సిపల్ జడ్జికి అలోకేట్ చేస్తారు, హైకోర్టుకి సుప్రీంకోర్టుకి కాదు.
మరి పోలీస్ వారికి అన్ని ప్రొడ్యూస్ చేయలేకపోవచ్చు. ఓకే.
ఇప్పుడు మీ మీద ఏదైనా కేసు ఫైల్ అయితే మీ కేసు ఫైల్ హైకోర్టుకి రాదు, సుప్రీంకోర్టుకి రాదు. మీ కేసు ఫైలు అక్కడ ఉన్నటువంటి ఏడీజీ పరిధిలో ఉంటే ఏడీజీ కోర్టుకి, సివిల్ జడ్జి పరిధిలో ఉంటే సివిల్ జడ్జికి, జూనియర్ జడ్జి పరిధిలో ఉంటే జూనియర్ జడ్జికి, మీ పరిధిలో మీ జ్యూరిస్డిక్షన్ పరిధిలో ఉన్నటువంటి లోయర్ కోర్టు దగ్గరికి మీ ఫైల్ వెళ్తుంది.
ఓకే. ఓకే.
హైకోర్టు వద్దకు వెళ్ళేటువంటిదల్లా public prosecutor anticipatory bail file అయిందనగానే instructions తీసుకెళ్తారు పోలీసు వారికి. పలానా రాజ్ తరుణ్ గారు ఆయన తరపున అడ్వకేటు కూడా ఇదిగోండి యాంటిసిపేటరీ ఫైల్ చేశారు, మరి నేను విక్టిమ్ తరపున వాదించాల్సిన న్యాయవాదిని కదా, నాకు మీరు మెటీరియల్ పేపర్స్ ఇవ్వండి అని అడిగినప్పుడు వారు ఇచ్చిన మెటీరియల్ పేపర్స్ నుంచి వీరు కొంత నోట్స్ రాసుకుంటారు.
ఓకే.
సో పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు 493కి సంబంధించిన దాంట్లో, అంటే ఇక్కడ కొన్ని మీడియా ఛానల్స్లో కూడా పెళ్లికి ఆధారాలు లేవు అంటున్నారు. అసలు పెళ్ళి అన్నదానికి ఆధారాలే అవసరంలా 493లో. మీకు నేను మళ్ళీ మళ్ళీ చూపెడుతున్నా. 493 సెక్షన్కి సంబంధించి A, deceit causing a false belief of existence of a lawful marriage, and B, cohabitation or sexual intercourse with the person causing such belief.
Yeah! Okay.
It is not necessary to establish the factum of marriage according to personal law.
Okay.
So personal law ప్రకారం మీకు ఇందాక కూడా ఆయన వాదన విశ్వవర్ధన్ రెడ్డి చెప్తా ఉన్నారు, పెళ్ళయిందా, మెట్లు పెట్టుకున్నారా, పూజలు జరిగినాయా, అగ్నిగుండం, అసలు అన్ని జరిగితే అది డిసైడ్ఫుల్ మ్యారేజ్ ఎందుకు అవుతుంది?
Yes.
Deceitful marriage అంటేనే గుళ్ళు గోపురంలో తాళి కట్టడం, కట్టి నీకు పెళ్ళయిందని నమ్మించడం, నమ్మించి కలవడం కదా.
అవును. నమ్మి.
సో ఆ కంటెంట్స్ మీద కూడా నేను వాదన చెప్పినప్పుడు జడ్జి గారు ఏమన్నారు, కళ్యాణ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాదనలో ఆయన తరపున ప్రైవేట్ అడ్వకేట్ ఆయన వినిపించారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పారు, కానీ మిమ్మల్ని నేను కన్సిడర్ చేయాల్సిన పాయింట్ ఇది కాదు. ఆ అమ్మాయి మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తి మీద పెట్టినటువంటి కేసులో ఇలాంటి సిమిలర్ ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడు, భర్త ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నప్పుడు ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటారు అనేటువంటిది ఎలా వచ్చింది అనే డౌట్తో ఈ కేసు విషయంలో ప్రైమా ఫేసియా అనేటువంటిది పూర్తిగా ఎస్టాబ్లిష్ అయినట్టు నాకు కనపడకపోవడం వల్ల నేను యాంటిసిపేటరీ గ్రాంట్ చేస్తున్నా అన్నారు.
ఓకే. ఓకే.
చేస్తూ మీకు ఏ వాదనలు ఉన్నా కూడా మీరు లోయర్ కోర్టుకి వెళ్ళి అక్కడ ఇంప్లీడ్ అయ్యి మీ దగ్గర ఉన్న ఆధారాలతో పీపీ తరపున పీపీతో అసిస్ట్ చేస్తూనో మీ పూర్తి వాదనలో ఉన్నటువంటి ఫ్యాక్ట్స్తో అక్కడ ప్రజెంట్ చేసుకోండి.
ఓకే. మీకెక్కడ ఛాన్స్ ఉంటుంది ప్రెజెంట్ చేసుకోవడానికి?
అసలు ఈ కేసు అప్పుడే చాలా దూరం వెళ్తుందండి.
ఓకే.
2 years 3 years పాటు రాస్తున్నటువంటి వ్యక్తి లోయర్ కోర్టుకి రావాల్సి వస్తుంది, వాయిదాలు వాయిదాలకి అతను కనపడాల్సి వస్తుంది. ఒకవేళ ఆయన తరపున అడ్వకేట్ వెళ్ళి డిస్పెన్స్ పిటిషన్ తీసుకునే ప్రయత్నం చేసినా కూడా దాని మీద కూడా వాద ప్రతివాదాలు జరుగుతాయి.
సో, క్లియర్‌గా యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చినంత మాత్రాన తను న్యాయం చేసినట్టు కాదు. అంటే what I mean, ఆయన నిర్దోషి అని చెప్పి నిర్ధారించలేదు.
సార్ పాపులర్ కేసెస్ చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు, కేసులు కొట్టేయలేదు.
హ్మ్. యెస్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు, కేసులు కొట్టేయలేదు.
హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డి గారిది పాపులర్ కేసు వివేకానంద హత్య కేసులో ఆయన బెయిల్ మీద ఉన్నారు, కేసు కొట్టేయలేదు.
హ్మ్. హ్మ్.
కేసులు నడుస్తూ ఉంటాయి సార్. ఏ లోయర్ కోర్టులో అయితే ఉంటుందో ఆ లోయర్ కోర్టులో వాద ప్రతివాదనలు, వాయిదాలు, వాస్తవాలు, 313లు, ఎగ్జామినేషన్లు, క్రాస్ ఎగ్జామినేషన్లు, చీఫ్లు, చీఫ్కి సంబంధించినటువంటి యాక్టివిటీసు, కౌంటర్సు, అలాగే అడ్జాయిండర్సు, రిజాయిండర్స్ ఇట్లా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ హైకోర్టు అనేటువంటిది మీకు తాత్కాలిక ఉపశమనం కోసం మనం ఏదన్నా ఎఫ్ఐఆర్లో రాంగ్ ఉన్నది పూర్తిగా, ఇది కంప్లీట్గా దొంగ ఎఫ్ఐఆర్ అంటే స్టే ఆన్ ప్రొసీడింగ్స్కి వెళ్తాం.
ఓకే.
గతంలో అయితే 482 సిఆర్పిసి కింద, యాంటిసిపేటరీ 438, 439 సిఆర్పిసి కింద వెళ్ళేవాళ్ళం. సో ఇవి తాత్కాలికమైన ఊరట్లు. మీరు మరి హీనియస్గా ఉన్నటువంటి క్రైమ్లో కూడా ఇదిగో ప్రైమా ఫేసియాలో అంబిగ్విటీ ఉన్నది అన్న చోట్ల మీరు కోర్టుని కన్విన్స్ చేయగలిగినప్పుడు వచ్చేటువంటి టెంపరీ రెమెడీ.
ఓకే.
అది ఎవరు కొట్టినా వస్తుంది కదా సార్ గూగుల్లో. రాజ్ తరుణ్ గెలిచారంటే అసలు గెలిపోవటం వాద ప్రతివాదనలు ఎక్కడ జరిగింది?
ఓకే.
ఒక ఇంటరిమ్ రెమెడీ కోసం హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకున్న జ్యూరిస్టిక్షన్ అలా ఇంటరిమ్ రెమెడీ ఇవ్వడానికి.
ఓకే.
హైకోర్టులో వాద ప్రతివాదనలు, హైకోర్టులో విధానపరమైనటువంటి గొడవలు, కేసు ఇంత ప్రిలిమినరీ స్టేజ్లో, ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఎంటర్టైన్ చేయదు.
ఓకే.
ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యి లోయర్ కోర్టులో కన్విక్షన్ పడి దాని మీద మేము అపీల్కి పోతే అక్కడ డివిజన్ బెంచ్ ముందు మాకున్నటువంటి అవకాశం ప్రకారము ఇచ్చే ఛాన్స్ తీసుకుంటాం. ఇక్కడ ఎట్లా ప్రొవిజన్ ఉంటుంది?
ఒకవేళ ఇక్కడ కూడా ఇదే వాదన if in case జరిగితే, అంటే ఏదైతే లాస్ట్ టైం ఆల్రెడీ మస్తాన్ సాయి పైన కూడా ఇవే ఆరోపణలు చేస్తాను కేసు పెట్టింది, ఎట్ the same time ఇక్కడ ఇప్పుడు మళ్ళీ రాజ్ తరుణ్ పైన పెడుతుంది అని ఇదే వాదన ఇక్కడ జరిగితే అప్పుడు మీ సమాధానం ఏముంటుంది, మీ వాదన ఏముంటుంది?
ఇప్పుడు అక్కడ కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదిస్తారు, నేను అసిస్ట్ పీపీకి వెళ్తాను. బట్ నా వాదన ఫస్ట్ నుంచి అలా ఏంటంటే, ఈ అమ్మాయి ఈ అబ్బాయిని తీసుకురావడానికి రాజ్ తరుణే కారణము, నన్ను వదిలించుకోవడానికి ఈ అబ్బాయిని తీసుకొచ్చానని గతంలో మీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు కాబట్టి both sides have all rights to showcase their arguments mister Vedant, అర్థం చేసుకోండి.
ఓకే. ఓకే. ఆల్రెడీ చెప్పాం. yes.
వాద ప్రతివాదనలు పబ్లిక్ ట్రయల్లోనో మీడియా ట్రయల్స్లోనో ఎవరి జడ్జిమెంట్లు బట్టి ఎల్లో ఆధారాలు, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా ట్రయల్ స్టేజ్లో, వాయిదాల మీద వాయిదాలు జరిగిన తర్వాత ట్రయల్ స్టేజ్లో క్రాస్ ఎగ్జామినేషన్లో బోన్లో నుంచోబెట్టినప్పుడు అతను చెప్పే సమాధానాలు, ఈమె చెప్పే సమాధానాలు, వాటి వెనకాతల బ్యాకింగ్గా ఉన్నటువంటి ఆధారాలు, ఇట్లాంటివన్నీ కన్సిడర్ చేస్తూ తీసుకునేటువంటి నిర్ణయం.
హలో. ఓకే. Okay.
It is too early to conclude on any kind of thing.
మరి ఇప్పుడు ప్రముఖ ఛానల్స్ ఏవైతే మాట్లాడుతున్నారో ఏమని, ఆల్రెడీ ఈ అమ్మాయికి అండ్ రాజ్ తరుణ్కి మ్యారేజ్ అయినట్టుగా వీళ్ళు ప్రూవ్ చేసుకోలేరు, అందుకే యాంటిసిపేటరీ బెయిల్ వీళ్ళకి ఇవ్వడం జరిగింది అన్నట్టుగా పెద్ద ఛానల్స్ ప్రమోట్ చేస్తున్నాయి ఈ విషయాన్ని. సో అందుకే నేను షాక్ అయ్యి మీకు కాల్ చేయడం జరిగింది యాక్చువల్లీ.
లేదు Vedant, it was too early to speak that and it was a public what have to say video. మేము వాద ప్రతివాదనలు జరిగిన దాంట్లో వాళ్ళ అడ్వకేట్ మెన్షన్ చేశారు, పెళ్ళైన ఆధారాలు లేవంటే వెంటనే మనం కూడా మన తరపున ఉన్నటువంటి 493లో ఉన్నటువంటి కంటెంట్స్ మీరు నెట్లో కొట్టిన వస్తాయి వేదాంత్.
ఎస్. ఇంటర్నెట్ ఉంది. ఎస్.
మీరు సెల్లో ఇంటర్నెట్లో కొట్టిన 493 ఇంగ్రీడియంట్స్లో 493Bలో it is not necessary to establish the factum of marriage according to personal law, but the proof of inducement by a man deceitful to a woman to change her status from that of an unmarried to that of a married woman and then make that woman cohabit with him establish an offense.
yes.
మరి తన స్టేటస్ మార్చకపోతే వాళ్ళ పేరెంట్స్ పిల్లా పాపలతో ఉండమని ఎందుకు ఆశీర్వదిస్తారు?
ఎస్.
అయితే ఈ వాద ప్రతివాదనలు ఈ వీడియోలో హైకోర్టు పరిశీలించదు.
ఓకే.
హైకోర్టు ఇప్పుడు మనం చెప్తున్నటువంటి కంటెంట్స్ అన్ని హైకోర్టు పరిశీలించదు, పరిశీలించకూడదు. Because it is not the duty of the honourable high court to dwell into the merits of the case.
Okay.
It only have to see the prima facie. So opponent counsel తీసుకున్నటువంటి దానిలో ఆయన ఏం చెప్పారు? ఈ అమ్మాయి కాండాక్ట్ గురించి మాట్లాడితే ఈ అమ్మాయి గతంలో పెట్టిన ఎఫ్ఐఆర్ గురించి ప్రెస్ చేశారు.
అవును. అవును.
లోయర్ కోర్టులో ఈ అమ్మాయి వాదన ఈ అమ్మాయి సుదీర్ఘంగా వినిపించుకుంటుంది. అసలు రాజ్ తరుణ్ అనేటువంటి వ్యక్తికి ఈ అబ్బాయి మస్తాన్ ఎలా పరిచయం, ఏం జరిగింది అనేటువంటిది లోయర్ కోర్టులో తన వాదనలు వినిపించుకుంటుంది. లా నాలెడ్జ్ ఈరోజు అందరికీ ఉన్నది. కానీ ఎవరైతే అప్పటికి ఒక నమ్మకాన్ని నమ్మేసి ఉంటారో, లేదు రాజ్ తరుణ్ కరెక్ట్ అని, వారికి ఇది ఒక ఊరట కిందో లేకపోతే ఇది ఒక విజయం కిందో కనబడితే వారిని మనం విమర్శించలేం.
<chuckles> ఓకే.
మీ గాట్ the point. ఎవరు ఫేత్ సిస్టమ్తో వాళ్ళు బతుకుతాం, ఆ ఫేత్ సిస్టమ్ని ఎవరు డిస్టర్బ్ చేసినా ఒప్పుకోం మనం.
సో నాలెడ్జ్‌కే వదిలేస్తున్నారు అంతే.
పరిశీలించుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది కదా. యాంటిసిపేటరీ బెయిల్ చాలా మందికి వచ్చింది, ప్రముఖులకు కూడా. నేను నాడు అవినాష్ రెడ్డి గారు కానించి నేను జగన్మోహన్ రెడ్డి గారి దాకా చాలా కేసులు తీసుకున్నాను. అరెస్టే రెగ్యులర్ బెయిల్ మీద ఎన్లార్జే బయట తిరుగుతున్న పొలిటీషియన్స్ ఉన్నారు. అరెస్ట్ అవ్వకుండా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుని ఆ కేసు కొనసాగించుకున్న వాళ్ళు ఉన్నారు. So anticipatory bail or a regular bail is an interim relief, Vedant. It is not acquittal of the case.
Okay.
Understand, acquittal of a case is different and interim remedy is different.
Okay.
Interim relief is different. Regular bail or an anticipatory bail is just an interim relief.
Okay.
మధ్యంతర ఊరట.
అదే. అదే.
కేసులోంచి పూర్తిగా కోర్టు మిమ్మల్ని అక్విటల్ చేయడం అనేటువంటిది మీకు permanent remedy. So just to make some kind of nuisance or news in sense, somebody will make that their own statements.
Okay. <laughs> Okay. Okay.
But truth alone prevails. What is so hurry to make celebrations?
Yes.
Charge sheet have to be filed and they can challenge it regarding the charge sheet. Lower court arguments are there, lower court convictions are there, or acquittals are there. Basing on that, we have a chance to go to appeal. This case can go for 10 years. This case can go for 10 years.
ఇప్పుడు మీరు ఎన్నో కేసెస్ చూస్తుంటారు. ప్రముఖ సెలబ్రిటీ కేసెస్‌ని కూడా మీరు ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు raj tarun lavanya case పైన ఒక యువకుడి కాడి నుంచి ఒక దంపతుల వరకు పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తున్నారు. అందరి దృష్టి దీనిపై ఉంది. సో దీన్ని రేపొద్దున మీరు ఎలా పోరాడబోతున్నారు? అట్ the సేమ్ టైం మళ్ళీ మీ హస్తం ఇందులో ఇంకా ఉండబోతుందా చివరి వరకు, లేదంటే మీ బిజీ షెడ్యూల్లో దీన్ని?
ఇందులో we always love to assist the victims who approaches.
Okay.
మమ్మల్ని అప్రోచ్ అయిన విక్టిమ్స్ తరపున వాదన కోర్టుకి వినిపించడానికి కావలసిన అన్ని సహాయ సహకారాలు చేస్తాం.
ఓకే.
వారు బాధితులైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్కి అసిస్ట్ పీపీ ఎలా వేసుకోవాలో చూపిస్తాం. అసిస్టెంట్స్లో మన వాదన ఏం ప్రజెంట్ చేయాలనుకున్నామో చెప్తాం. లేదా డైరెక్ట్గా మనకే వాదించే అవకాశాలు ఉన్నప్పుడు యాజ్ అ ప్రైవేట్ అడ్వకేట్ కింద మన సైడ్ నుంచి మనం ప్రజెంట్ చేస్తాం.
ఎస్.
చూడండి, గొప్ప గొప్ప న్యాయవాదులు, న్యాయకోవిదులు ఎన్నో అద్భుతమైనటువంటి మార్గనిర్దేశకాలు తీసుకొచ్చినటువంటి న్యాయ వ్యవస్థ మన భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ. అటువంటి న్యాయ వ్యవస్థలో మా బోటి వేలాది మంది అడ్వకేట్స్కి ఉన్నటువంటి ఒక ప్రెసిడెంట్ ఏంటంటే, you don't feel personal about your case, you just feel professional.
Okay.
So ఒక్క సందర్భంలో when I was outraged, when I spoke in a foul language addressing some person who is defending this case, public didn't see the cause of the outrage. They said that being a professional, how can you use that foul language as the point of view?
అవును. అవును.
But my argument is, మొన్న కూడా ఎవరో నాకు ఫోన్ చేసి యూఎస్ నుంచి చాలా ప్రొవోకింగ్గా మాట్లాడతా, మేము నేను బూతులు తిట్టచ్చు, నువ్వు లాయర్ కార్డు తిట్టకూడదు అన్నాడు. There is no laid down rule like that. ప్రధానమంత్రిని మీరు బూతులు తిట్టినా ఇన్ ప్రైవేట్ స్పేస్ ప్రధానమంత్రి మిమ్మల్ని తిరిగేసి బూతులు తిట్టచ్చు. When he's holding a chair, it is different. When I'm in court, it is different. Lawyer అంటే 24 గంటలు 365 రోజులు ఎవరేమన్నా కూడా మేము మాటకు మాట అదే హీటెడ్ ఆర్గ్యుమెంట్లో మేము ఎక్స్చేంజ్ చేయకుండా ఎందుకుంటాం?
సో పర్సనల్ లైఫ్ అనేది కూడా ఉంటుంది లాయర్కి,
అందరు లాయర్కి ఏంటంటే పోలీస్కి ఉండదా, డాక్టర్కి ఉండదా, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అందరికి ఉంటుంది. ఎస్, అవును అవును.
ప్రైవేట్ స్పేస్లో మిమ్మల్ని బూతులు తిడతాం, మీరు మాత్రం మమ్మల్ని తిట్టకూడదు, మీరు ఒక ప్రొఫెషనల్ కాబట్టి ఎవరేం తిట్టినా అబ్జార్బ్ చేసుకోవాలి అంటే అంత కైండ్ అండ్ గుడ్ హార్ట్ మాకు ఉండాలి కదా.
<laughs>
సో అది చెప్తా ఉంటారు కొంతమంది, their own versions and all మాట్లాడినివ్వండి. Case is lengthy, acquittal is a final remedy. అది కూడా ఫైనల్ రెమెడీ కాదంటాను. లోయర్ కోర్టులో వచ్చిన we can always challenge it in DJ district court. We can always challenge it in front of the high court. We can go for Supreme Court. Rama Janmabhoomi గురించి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దశాబ్దాల కేసులు నడిచినా తెలిసిన మీకు కోర్టులు అనేటువంటి దాని పరిధిలో ఏ ఇంటరిమ్ ఆర్డర్ కూడా అది మెయిన్ రిలీఫ్ కాదు.
Yes. ఓకే.
అది మెయిన్ రిలీఫ్ కాదు. అసలు కేసే అబద్ధం అని చెప్పిన స్టేజ్ నుంచి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిందని పండగ చేసుకునే స్టేజ్కి వచ్చారు అంటే కేసులో కంటెంట్ ఉన్నట్ట లేనట్ట?
Yes, anticipatory bail వరకు.
కేసే లేకపోతే క్వాష్కి వెళ్ళొచ్చుగా, స్టే ఆన్ ప్రొసీడింగ్స్ తెచ్చుకోవచ్చుగా. What is stopping them? నా క్వశ్చన్ చాలా సింపుల్గా అడుగుతున్నా. ఇంకొక రెమెడీ కూడా ఉంది కదా, కంప్లీట్ ఫాల్స్ ఎఫ్ఐఆర్.
యాంటిసిపేటరీ బెయిల్కి ఎందుకు వెళ్ళారని ప్రశ్నిస్తున్నాను.
యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు వేదా? చదువుకున్న అడ్వకేట్స్ కూడా చూస్తారు కదా, క్వాష్కి వెళ్ళొచ్చు కదా, స్టే తెచ్చుకోవచ్చు కదా ప్రొసీడింగ్స్ మీద మొత్తం మీద. What made them to only go for anticipatory? ముందస్తు బెయిల్, అరెస్ట్ కాకుండా ముందస్తు బెయిల్ ఎందుకు మంజూరించారు?
బెయిల్.
స్టిల్ ఇన్వెస్టిగేషన్ is pending, ఆ అమ్మాయికి సంబంధించి మెడికల్స్ అవ్వాలి, లాట్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. సరే, ఫర్ అన్ ఆర్గ్యుమెంట్ సేక్ ఆ అమ్మాయి ఎన్డీపీఎస్ కేసులో ఉంది, ఆ కేసులు కోర్టులోనే ఉన్నాయిగా. మరి ఆ కేసులు ప్రూవ్ అయ్యేదాకా రాజ్ తరుణ్ ఎలాగైతే ఇన్నోసెంట్ అనుకుంటామో మరి లావణ్య కూడా ఇన్నోసెంటేగా.
అవును.
మరి మీడియా ట్రయల్స్లో అమ్మాయిని చాలా చీప్ క్యారెక్టర్ కింద చూపించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఎవరు వెనకాత నుండి చేయిస్తున్నారు?
చాలా తేలికైన క్వశ్చన్సే కదా. మనం ఉద్వేగం తగ్గించుకుని ఆలోచిస్తే మనందరికీ అర్థమయ్యే విషయాలే కదా, ఇందులో అర్థం కానీ ఏం లేవు.
న్యూట్రల్గా ఆలోచిస్తే అర్థమవుతుంది యాక్చువల్లీ.
న్యూట్రల్గా ఆలోచిస్తే మనందరికీ అర్థం అవ్వాలి కదా. రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసులో అది ప్రూవ్ అయ్యేదాకా కూడా అతను నేరస్తుడు కాదు కదా, నిందితుడే కదా అంటే ఆయన తరపున వాదించేటువంటి వ్యక్తుల మీద ఉన్న ఎఫ్ఐఆర్లు కూడా పరిగణలోకి తీసుకోము, వాళ్ళు అడగచ్చు కదా అంటే, మరి లావణ్య మీద ఉన్నాయి కూడా ఎఫ్ఐఆర్లే కదా వేదాంత్.
ఎస్,
అంతేగాని లావణ్య మీద ఎక్కడ కన్విక్షన్ పడలేదు కదా.
పర్లేదు.
మళ్ళీ జైలుకి పంపుతాను పంపండి, అప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కదా ఉండేది. ఇప్పుడు నేను ఎవరో నాకు ఫోన్ చేసి అడిగారు ఆ అమ్మాయికి సంబంధించి ఇంకొన్ని ఏవో videos release. That is none of business of this case. ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితం గురించి మీరు ఎన్ని తీసుకొచ్చినా అది పబ్లిక్లో మారల్ టర్పిట్యూడ్ క్రియేట్ చేస్తుంది తప్ప కేసుతో ఎలా రిలేట్ అవుతుంది? రాంగ్ కాంటాక్ట్ ఉన్న అమ్మాయి విక్టిమ్ అవ్వకూడదని చెప్పి ఏ జడ్జి అని చెప్తారా?
లేదు.
నేను మొన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పాం కదా, సమ్మరి మీరు ఏ వృత్తిలో ఉన్నారో మీ గతం ఏంటని దాన్ని బట్టి మీ పట్ల జరిగిన కొత్త అన్యాయానికి రూపే లేకుండా పోతుందా?
I mean రీసెంట్గా మనం మాట్లాడుకున్నట్టు ఒక ప్రాసెస్. అవునవును, ఎగ్జాక్ట్లీ. లేదు.
గతంలో వేదాంత్ గారు కాలేజ్ డేస్లో స్పీడ్గా ఉండి ఉండొచ్చు, వేదాంత్ మీద ఎవరో గిట్టని వాళ్ళు కేసులు పెట్టి ఉండొచ్చు. 2-3 కేసులు ఉన్నప్పుడు మిమ్మల్ని ఆపడం కోసం లోకల్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మీ మీద ఏదైనా రౌడీ షీట్ లాంటిదో లేకపోతే ఇంకో సస్పెక్ట్ షీట్ లాంటిదో ఏదో కేసులు ఇరికించి పెట్టచ్చు. కాబట్టి ఇప్పుడు వేదాంతిని ఎవరైనా వచ్చి కొడితే, వేదాంత్ కేసు పెడితే ఏమంటే వేదాంతం తక్కువ కాదండి, గతంలో కూడా వేదాంత మీద కేసులు ఉన్నాయండి అని ఈ కేసు పక్క తీసేద్దామా?
లేదు.
Why are we not applying our brains? మనకి ఒక ఫిక్స్డ్ నోషన్ ఉంది,
అంటే కేవలం పబ్లిక్ ఆలోచనని మార్చే ప్రయత్నం చేస్తుందేమో ఆ ప్రూఫ్లు, కానీ కోర్టుకి కానీ న్యాయస్థానాలకు మాత్రం ఎలాంటి
అదే కదా వేరు కదా. ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ఇమేజ్ కావాల్సింది ఎవరికి?
ఎస్
సినిమా యాక్టర్గా తెర మీద ఉండే వ్యక్తికి.
ఉండే వాళ్ళకి
లావణ్య అన్న అమ్మాయికి పబ్లిక్ యాక్సెప్టెన్స్తో కానీ పబ్లిక్లోని ఇమేజ్తో కానీ తను చేసే న్యాయ పోరాటానికి ఏం సంబంధం ఉంటుంది కదా.
సంబంధం లేదు. ఎస్,
ఒక యాక్టర్కి మాత్రమే, సినిమాల్లోకి వచ్చే యాక్టర్కి మాత్రమే గుడ్ బుక్స్లో ఉండాలి, లేకపోతే ఇమేజ్ లేకపోతే డబ్బులు రావు, సినిమాలు రావు.
అవును.
సో ఆ ఇమేజ్ కాపాడుకోవాలంటే ఇంకొకరి ఇమేజ్ డౌన్ చేయాలి. ఇంకొకరి ఇమేజ్ బాగా డౌన్ చేసినప్పుడే వీళ్ళ ఇమేజ్ కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో ఫైనల్గా అంటే this is my final question. అసలు ఇప్పుడు ఆ స్టార్టింగ్లో ఏమని చెప్పింది లావణ్య అంటే నాకు రాజ్ కావాలి, నాకు మళ్ళీ రిటర్న్ కావాలన్నది, ఇప్పుడైతే నాకు వద్దు అంటుంది. సో అంటే మీరు మీ క్లయింట్గా మీరు చెప్పండి, అసలు ఫైనల్గా తినకు జరిగే న్యాయం ఎలా ఉండబోతుంది అసలు? ఇప్పుడు నాకు రాజు కూడా వద్దంటుంది ఫైనల్గా.
చూడండి, ఇప్పుడు ఈ అమ్మాయితో గతంలో చాటింగ్లో కూడా చూపించాం, ఇల్లు అతను ఆఫర్ చేసినప్పుడే వద్దంది.
అవును.
ఈరోజు ఆ అమ్మాయికి వేదన ఉంది, నా రాజ్య కావాలనుకున్నప్పుడు అంటే అమ్మాయి గురించి ఓపెన్గా తను మీరు అడిగినా కూడా తను చెప్తుంది. మీరైనా అడిగింది ఇది మన అబార్షన్ గురించి case, what is the statement, what is
yes.
Abortion and physical thing గురించి అడిగినప్పుడు తను నా భర్త, నేను నా భర్త మీద నేను అట్లాంటి అబార్షన్ అండ్ ఫిజికల్ యాక్ట్ కేసెస్ పెట్టను. తను నా భర్త ఎప్పటికైనా నా దగ్గరికే వస్తాడు. నాకు నమ్మకం ఉంది అనే మాటలే మాట్లాడారు.
ఓకే.
సో
అంటే ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు ఒక ఆడపిల్లని మనం కొన్నిటిలో కన్విన్స్ చేయడం కూడా కష్టంగా ఉంటుంది కదా. అంత ఏమవుతుంది అంటే వాళ్ళు ఏదో ఆశల లోకంలో ఉంటారు, తిరిగి కోబిట్ అవ్వచ్చు, కలవచ్చు అతనితో, మళ్ళీ మళ్ళీ సాధారణ, అది which is next impossible, జరగదు. ఇంత పబ్లిక్ డ్యామేజ్ జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది ఇంపాసిబుల్.
జరగదు.
అది యాక్చువల్గా క్రూయల్టీ కూడా, మనం అట్లా రాజ్ తరుణ్ని కూడా కంపెల్ చేయలేం. అయితే ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చినటువంటి ఈ నడి సముద్రంలో ఈ మధ్యలో తన ఆస్తి ఫస్ట్ నుంచి ఏం ఆశించలేదు కదా, పిచ్చి పిచ్చి మధ్య మధ్యలో చెప్పిన మీకు మన ఆధారాలు కూడా చూపించాం.
ఆశించలేదు. ఎస్.
రాజ్ తరుణే స్పష్టంగా ఆస్తి నీకు ఇస్తాను అని మాట్లాడుకున్న టైంలో కూడా నీ ఆస్తి ఎవరికి కావాలరా బోడి అన్నట్టే ఉన్నది. ఆ పిల్లకి మధ్యలోకి వచ్చినటువంటి ఆ కన్ఫ్యూజన్లో అర్థం కాని విషయం ఏంటంటే రాజ్ మళ్ళీ రాడు. ఈ అమ్మాయి రాజ్ని పనిష్ చేయించడం వల్ల ఈ అమ్మాయికి వచ్చే ఊరట ఏంటనేది తను డిసైడ్ చేసుకునేటువంటి ఎలిమెంట్. అడ్వకేట్స్గా తను చెప్పినటువంటి అన్నిటిని మేము కోర్టులో ఫెసిలిటేట్ చేస్తాం, ప్రాపర్ ఆర్గ్యుమెంట్స్లో ప్లేస్ చేస్తాం, అట్లాంటి సిమిలర్ కేసెస్లో ఉన్న సైటేషన్స్ని పెడతాం, జడ్జి ముందు మేము ఆర్టికులేట్ చేస్తాం.
ఓకే.
ఇక్కడ కళ్యాణ్ ఇండివిజువల్ ఒపీనియనో లేకపోతే హేమరాజ్ ఇండివిజువల్ ఒపీనియనో ఆశానో లేకపోతే వందనానో వీళ్ళ ఇండివిజువల్ ఒపీనియన్స్తో client doesn't present themself in front of the court.
Okay.
So ఇక్కడ ఇండివిజువల్ ఒపీనియన్స్ కాదు, లాయర్స్గా మా ఇండివిజువల్ ఒపీనియన్స్ కాదు, it's the victims opinion, like how they want to articulate in front of the court. వాళ్ళు సప్రెస్ చేయాలనుకున్న ఫ్యాక్ట్స్ ఏంటి, వాళ్ళు రివీల్ చేయాలనుకున్న ఏంటి అన్నది కాజ్ ఆఫ్ యాక్షన్ వాళ్ళ వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది.
సో మీరు డిసిషన్స్ తీసుకోలేదు.
We are not suppose to take it.
Supposed. Yes.
Being advocates we are not suppose to take it. So ఒకటి రెండు సందర్భాల్లో మన అమ్మాయికి అన్యాయం జరుగుతుందని మనం అవుట్రైజ్ అవ్వచ్చు, అది నా వ్యక్తిగతం, చెల్లి అన్నాం కాబట్టి అంతవరకే.
సజెషన్స్ ఇవ్వచ్చు.
ఇప్పుడు కండిషన్ ఎట్లా ఉంటుందంటే 12 ఏళ్ళు ఒకటి కాపురం చేయొచ్చు. తర్వాత ఇప్పుడు ఒక మంచి మనం ఒక ఉదాహరణ చెప్పొచ్చు. ఆ అబ్బాయి ఎవరితోనైనా ఆ అమ్మాయిని వదిలేయాలనుకున్నప్పుడు తన పేరు మీద ఏదైనా పాత కేసు కొత్త కేసు ఉన్నప్పుడు తన కాంటాక్ట్ని చూపించి వదిలేయచ్చు. It's good precedent కదా, what's wrong in it?
అదే అదే.
అంటే though it is in the court, we are not subjected to talk about this case. In general I'm talking.
అదే అదే అర్థమైంది. Yeah.
In general ఇప్పుడు మనం పబ్లిక్లో ఏం యాక్సెప్టెన్స్ తీసుకెళ్తున్నాం? సో అన్షూర్ are sure మ్యారేజెస్కి సంబంధించి ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలా. So unsure or sure marriages అనుకో, మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మీ కాంటాక్ట్ని మీరు మానిటర్ చేసుకుంటూ ఉండాలా. అడల్టరీ ఎలిగేషన్స్ వస్తేనో, అడల్టరీ కమిట్ చేస్తేనో, సో ఆబ్వియస్లీ మీరు గతంలో పడ్డటువంటి సఫరింగ్ అంతా ఆబ్వియస్లీ మూవ్ అవుట్ అయిపోయినట్టే, ఫ్లాష్ అవుట్ అయిపోయినట్టే. సో లావణ్య కూడా ఒక ఆడపిల్ల కింద మా దగ్గరికి వచ్చినప్పుడు ఎంత చెప్పగలుగుతుంది అంతే చెప్తుంది Raj, sorry Vedant.
అదే అదే. Vedant. Yes yes.
In the process మేము ఆ అమ్మాయిని ఒక పరిధి దాటి కొన్ని పర్సనల్ విషయాలు మేము ప్రెస్ చేయలేము. And we are not suppose to ask. Lady advocates కూడా సపోజ్ అడగలేరు కొన్ని. నేను ఇది చెప్పలేనండి, నేను ఇది లోతుగా మాట్లాడలేను అండి అన్నప్పుడు how can we టాంట్రమైజ్ హర్ వేదాంత్. ఒక సెన్సిబుల్ ఇష్యూలో ఎట్లా టాంట్రమైజ్ చేస్తాం?
చేయలేం, చేయలేం.
ఇప్పుడు ఆ పిల్ల గురించి ఎవరైనా మాట్లాడుతున్నాం అనుకుంటున్నాం, మన స్క్రీన్ షాట్ కింద కమెంట్లో చూసారంటే కమెంట్లో ఉన్న వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ opinion, they have all rights to speak. Case papers వాళ్ళు చదువు, కేసులో ఉన్న కంటెంట్స్ వాళ్ళు చూసో. ఇప్పుడు ఎక్కడ ఆవిడ గురించి మాట్లాడుతుంది అంటే మస్తాన్ సాయితో ఎఫ్ఐఆర్ ఉన్నదని మాట్లాడతాం, మస్తాన్ సాయి ఎఫ్ఐఆర్ గురించి మాట్లాడటము, ఎఫ్ఐఆర్ ఈ రెండే మాట్లాడుతున్నారు కదా, దాని ముందు దాని వెనకాతల ఎవరేం మాట్లాడట్లేదు.
ఎస్. అవును, అవును, అవును. జరిగింది ఏందని మాట్లాడట్లేదు, అక్కడ ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ గురించి మాట్లాడుతున్నారు.
2000 ఇప్పుడు క్యారెక్టర్ లేని అమ్మాయి 2010 నుంచి 2022 దాకా మడికట్టు కూర్చుందా? 2022 తర్వాతే మడికట్టుకున్న అమ్మాయి 2022 తర్వాత ఎలిగేషన్స్ వచ్చినాయా? అంటే ఇవన్నీ కోర్టులో ప్రజెంట్ చేయడానికి ఒక టైం ఉంటుంది. ఛార్జ్షీట్ అవ్వాలా, ఇన్వెస్టిగేషన్ పూర్తిగా అవ్వాలా, రిపోర్ట్స్ రావాలా, ఛార్జ్షీట్లో మాకు ఏదైనా డౌట్ ఉంటే సప్లిమెంటరీ ఛార్జ్షీట్ కోసం మేము కోర్టులో ప్రెస్ చేయాలా. It's a laid down procedure Vedant. ఇంత పెద్ద ప్రొసీజర్ ఉన్నప్పుడు ఉద్వేగభరితంగా ఒక ఇంటరిమ్ ఆర్డర్ని పట్టుకుని ఇంటరిమ్ ఆర్డర్తో చాలా హడావుడి క్రియేట్ చేయాలనుకుంటే it's up to them.
Okay.
We don't have that haste or ఆ కంగారు మాకు లేదు వేదాంత్. అరే ఏదో అయిపోతుంది వాళ్ళు వచ్చి చెప్పకపోతే ఎలా అనుకుంటే ప్రజలు విజ్ఞులు. ఈరోజు హైప్ ఉన్న వీడియోస్ రేపు పొద్దున్న డైల్యూట్ అవుతాయి, ప్రజల్లో చర్చకు వస్తాయి.
డైరెక్ట్.
ఈ న్యూసెన్స్ అంతా సెటిల్ డౌన్ అయిన తర్వాత ఏది మంచి ఏది చెడు ప్రజలు ఆలోచించుకోగలుగుతారు.
ఆలోచించుకుంటారు. ఎస్.
కొంతమంది నా ఛానల్ కింద కూడా వచ్చి ఆక్యుపైడ్ అవుతున్న వర్క్స్ నేను నా ఛానల్లో మాట్లాడట్లేదు, కిందకు వచ్చి కొన్ని ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాం, ఒక రాంగ్ క్యారెక్టర్ అమ్మాయి సైడ్ తీసుకున్నాం అంటే రాంగ్ క్యారెక్టర్ రైట్ క్యారెక్టర్ నేను జడ్జ్ చేయడానికి నేను ఊర్లో ఉన్న పెద్ద రైడ్ కాదు, I'm an advocate.
<chuckles> Okay.
So నా దగ్గరికి అప్రోచ్ అయిన విక్టిమ్ తన తాలూకా చెప్పినటువంటి విషయాల మీద నేను కోర్టులో ఫెసిలిటీ చేయాలా, అంతకుమించి నేను ఏదో పెద్దరాయుడు తీర్పులు చెప్పేది కాదు కదా.
ఎస్.
సరే, కొంతమంది రౌడీ షీటర్ అని మాట్లాడుతూ ఉన్నారు, గతంలో కొట్టేసిన కేసుకి సంబంధించి కోర్టు అక్షంతలు వేసిన కేసు కూడా ఉన్నది. దాంట్లో ఆ రోజు నాకు పొలిటికల్ మాంగరింగ్ ఉండటం వల్ల మీడియాలో నా గురించి చేసినటువంటి ఆర్టికల్స్ సర్క్యులేట్ చేస్తున్నారు. మీకు అవన్నీ ఊరటనిస్తే బీ it, నేనైతే కోర్టులో ప్రజెంట్ చేయాల్సిన టైంలో ప్రజెంట్ చేసేవి చేసుకుంటూ వెళ్తాం. It's a long show, long way to go. మధ్యలో జరిగితే turbulences, to put down my character, to put down her character. ఎవరో 5 కోట్లు అన్నారు, కోటి రూపాయలు రాజధాని దగ్గర డబ్బులు ఏమన్నా ఉంటే ఈ అమ్మాయికి ఇస్తానన్నప్పుడు ఇచ్చుకుని ఈ అమ్మాయిని వదిలించేసుకుంది, ఈ అమ్మాయి కూడా తీసుకునేది కదా. రాజ్ తరుణ్ ఇవ్వను అన్నప్పుడు ఈ అమ్మాయి రోడ్డు ఎక్కిందని మాట్లాడుతున్నారు. తన పర్సనల్ మొబైల్లో చాటింగ్ మీరు చూశారు కదా,
నేను చూసాను. ఎస్. ఇస్తా అన్నప్పుడు నాకు అక్కర్లేదు, నాకు కావాల్సింది నువ్వు అన్నది. అవును, అవును.
నాకు కావాల్సింది నువ్వు అన్న దగ్గర వాళ్ళిద్దరు గొడవ పడ్డారు కదా.
ఎస్ అన్నది. అవును, అవును.
మరి ఎవరికి రోజు వచ్చి ప్రూవ్ చేసుకుంటాం కదా, మాట్లాడే వాళ్ళు మాట్లాడు
నేనైతే మ్యారేజ్ చేసుకోను అనే డిస్కషన్స్ జరిగే వాళ్ళిద్దరి మధ్యలో.
జరిగినాయి. అతను డైవర్స్ ఇమ్మని డైరెక్ట్గా అడిగాడు పెళ్ళి అన్నప్పుడు.
అడిగాడు.
ఇవన్నీ ట్రయల్లోకి వస్తాయి, హైకోర్టులో చూపించేవి కాదని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని కూడా ఇవాళ మేము అడిగాం, సార్ కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి మీరు కోర్టులో సబ్మిట్ చేయాల్సినవి, వన్ డే టైం తీసుకోండి అని. But unfortunately the honourable justice didn't give us time to submit ample amount of documents. That's okay, that's absolutely fine. Let him be enlarged on anticipatory bail. We'll discuss with my client whether she is interested to appeal it in the Supreme Court of India or she want to take a gag order on the negative videos or publicity that is being happening on her. ఒక gag, ఇప్పుడు మన యాక్టర్ దర్శన్ అతను కర్ణాటక యాక్టర్ ఉన్నారు కదండి, ఆయన విషయంలో వాళ్ళ వైఫ్ తీసుకొచ్చారు సెషన్స్ కోర్టు నుంచి, మీడియా ట్రయల్స్లోనే మా ఆయన అట్లా చెప్తారు అని. అట్లా లావణ్య క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడుతూనే ఉన్నాయి. Anyways, we're trying to approach to court to put down those videos because that is pre trial, pre conclusion. Defendants have a voice to speak in media, కానీ కంప్లీట్ క్యారెక్టర్ని అసాసినేట్ చేసే ప్రయత్నాలు జరగకూడదు. So long battle to go Vedant. ఏదైనా మంచి అప్డేట్స్ ఉన్నప్పుడు గ్యాగ్ ఆర్డర్కి సంబంధించి కానీ, సుప్రీంకోర్టు అపీల్కి సంబంధించి కానీ, లోయర్ కోర్ట్ ప్రొసీడింగ్స్ విషయంలో కానీ, ఛార్జ్ షీట్ విషయంలో ఏదైనా రివిజన్ కావాలన్నప్పుడు కానీ, పీరియాడికల్గా టైమ్లీ ఎప్పుడు అప్డేట్స్ ఉన్నా మీతో మాట్లాడతాను.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
అయితే ఇది వారానికో 10 రోజులకో అప్డేట్ ఇచ్చేవి కాదు, Court procedure.
కాదు, long long term. Yes.
కాబట్టి శ్రోతలను కూడా నేను మీ తరపున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, hold some patience, truth prevails. Let's see till the end of the case what best happens. It is a new experience for every advocate at every stage of case. అలాగే ప్రేక్షకుల కింద, మీరు చూసే వ్యక్తుల కింద మీకు కూడా ఒక కొత్త అనుభూతి, న్యాయ వ్యవస్థ గురించి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు చెప్పే అవకాశాన్ని ఇవ్వండి.
అంటే తెలుసో తెలియకనో న్యాయ వ్యవస్థ గురించి మాత్రం నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు public.
చేసుకోవాలి.
Yes
చేసుకున్నప్పుడు ఏమవుద్దంటే వాళ్ళ జీవితాల్లో చాలా విషయాల పట్ల వాళ్ళకి భరోసా కలుగుతుంది, న్యాయస్థానాలు చూసే పర్వ్యూ గురించి తెలుస్తుంది.
yes.
So we welcome the interim order granted by the honourable High Court of Telangana. We will see like what best have to be done after discussing with my client.
Thank you, thank you so much, thank you so much అన్న. సో ఒక కేవలం ముందస్తు బెయిల్ని పట్టుకొని న్యాయం జరిగిపోయింది, రాజ్ తరుణ్ గెలిచేశాడు అని చెప్పడం కరెక్ట్ కాదు. Thank you, thank you so much. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తా. అంటే then keep smiling, signing off Vedant. జై హింద్.